అపీజ్మెంట్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్ అని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే కొన్ని దేశ అవసరాల నిమిత్తం, దేశ భద్రత నిమిత్తం కొన్నింటిలోనైనా సరే కాస్త చిత్తశుద్ధి కనబరిస్తే బాగున్ను అని అనుకుంటూ ఉంటాం. కానీ అలాంటి విషయాల్లో ఎప్పుడూ కూడా నిరుత్సాహాన్నే మనకి అందిస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. సో అది ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆయా నేతలు ఆ వ్యవహార శైలి, ఆ పార్టీ సిద్ధాంతాల్ని బేస్ చేసుకొని ఉంటుంది. సో తాజాగా తెలంగాణలో కూడా కాంగ్రెస్ అలాగే వ్యవహరించింది. సిఏఏ అనే చట్టం ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింలకు వ్యతిరేక చట్టం కాదని కొన్ని వందల సార్లు చెప్పినా వినకుండా అదేదో ముస్లింలను వ్యతిరేకించేటటువంటి, ముస్లింలను ప్రభావితం చేసేటటువంటి చట్టంగా నమ్మబలుకుతూ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా కొన్ని హామీలను కూడా ఇస్తూ ఉన్నారు. ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పౌరసత్వ సవరణ చట్టం, it means CAA లేదా National Register of Citizens N R C, ఈ రెండింటినీ అమలు చేయదని తెలంగాణ పౌర సరఫరాలు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో మైనారిటీలు అణచివేతకు, నిర్లక్ష్యానికి గురయ్యారని అన్నారు. తెలంగాణలో మైనారిటీల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ రోజున కోదాడలో జరిగినటువంటి ఓ ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆయన ఇవన్నీ మాట్లాడుకొచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడంతో రాష్ట్రంలో ప్రజాస్వామ్యము, లౌకికవాదము పునరుద్ధరణ జరిగిందని అన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ముస్లింలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదని, వారు అన్ని స్థాయిల్లో వివక్షను ఎదుర్కొన్నారని అన్నారు. గత పదేళ్లలో తెలంగాణలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ల మూలాలను పటిష్టం చేసిన కేసీఆర్ని సూడో సెక్యులర్గా అభివర్ణించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. భారతదేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్యం కొనసాగగలవు అని చెప్పేసి ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే హామీ ఇవ్వగలదు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. జాతీయ స్థాయిలో బీజేపీని ఎదుర్కోగల సత్తా కాంగ్రెస్కు మాత్రమే ఉందన్నారు. మరి ఇండీ కూటమి ఎందుకు ఏర్పాటైంది అనే దానికి కూడా ఈయన సమాధానం చెప్పాలి. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి అయితే మైనారిటీలకు, ముఖ్యంగా ముస్లింలకు గట్టి దెబ్బేనని రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేశారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే సీఏఏని అమలు చేసింది. బీజేపీ మళ్లీ గెలిస్తే NRC అలాగే ఎన్పీఆర్లను కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అందుకే దేశంలో లౌకికవాదాన్ని కాపాడాలంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. తదుపరి ఎంపీ ఎవరు అనే విషయం మనకి ఇక్కడ కీలకం కాదు, తదుపరి ప్రధాని ఎవరనేది మరింత కీలకం. మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తే సెక్యులర్ ఫ్యాబ్రిక్ని కూల్చివేస్తారని, రాహుల్ గాంధీ ప్రధాని అయితే లౌకికవాదం, ప్రజాస్వామ్యాన్ని సమర్థిస్తారు అని పదే పదే ఆయన చెప్పుకొచ్చారు ఈ సందర్భంగా. ఇక బీఆర్ఎస్, టీడీపీ వంటి ప్రాంతీయ పార్టీలు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడైనా బీజేపీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉన్నందున వాటిని నమ్మలేమని కూడా చెప్పారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కోసం ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చిందని, ఇప్పుడు మళ్ళీ బీజేపీ నేతృత్వంలో కూటమిలో చేరిందని ఇది ఒక ఉదాహరణగా చెప్పుకొచ్చారు. అదేవిధంగా తెలంగాణలో బీజేపీకి బీఆర్ఎస్ రహస్య మిత్రపక్షంగా ఉందని కూడా ఆరోపించారు. ఆ స్నేహం త్వరలోనే బహిర్గతం అవుతుందని కూడా తెలిపారు ఆయన. ఇక తెలంగాణ మైనారిటీల సంక్షేమానికి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు పెంచుతామని బడ్జెట్ని, లోక్సభ ఎన్నికల తరువాత మైనారిటీలకు సప్లాన్ కూడా ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు ఆయన. తెలంగాణ వ్యాప్తంగా పవిత్ర రంజాన్ మాసానికి కాంగ్రెస్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇది సంగతి. ఈ దేశంలో ఎపీజ్మెంట్ పాలిటిక్స్ పరిస్థితి.